షాడోల పాలనలో కాకావికలమవుతున్న కొత్తగూడెం నియోజకవర్గం. ఇక్కడ ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నా వ్యవస్థలను గుప్పిట్లో పెట్టుకుని పెత్తనం చెలాయిస్తూ అధికార దర్పం ప్రదర్శిస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం నియోజకవర్గంలో షాడోల ఆగడాలపై స్పెషల్ స్టోరీ.
కొత్తగూడెం నియోజకవర్గంలో ఎవరు అధికారంలో ఉన్నా షాడోల ఆధిపత్యం కనిపిస్తుంది. 2014లో బీఆర్ఎస్ హయాంలో జలగం వెంకట్రావు ఎమ్మెల్యేగా ఉన్న హయాంలో ప్రముఖ న్యాయవాది జీవీకే మనోహర్, ఆ తర్వాత 2019లో ఎమ్మెల్యేగా గెలిచిన వనమా వెంకటేశ్వరరావు పాలనలో ఆయన తనయుడు రాఘవ, ప్రస్తుతం సిపిఐ నేత కూనంనేని సాంబశివరావు ఎమ్మెల్యేగా ఉన్న ఈ సమయంలో సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి షాబీర్ పాషా షాడోగా చలామణి అవుతున్నారు. షాడో ఎమ్మెల్యేగా పేరు పొందిన షాబీర్ పాషా నేరుగా ప్రభుత్వం నిర్వహించే అధికారిక కార్యక్రమాల్లో జోక్యం చేసుకుంటున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అధికారులు సైతం ప్రోటోకాల్కు అతీతంగా వేదికలపై పెద్దపీట వేస్తున్నారు. అధికారుల తీరును గమనించిన ప్రజలు ఆశ్చర్యంతో ముక్కున వేలేసుకుంటున్నారు. జనం నుంచి నేరుగా విజ్ఞప్తులు స్వీకరించడం, అక్కడి నుంచే సంబంధిత అధికారులకు ఫోన్లు చేయడం, అదే దర్పంతో ఆదేశాలు జారీ చేయడం నిత్యకృత్యంగా మారింది. ఇక సెటిల్మెంట్లు, దందాలు సరే సరే, తన మాట వినని వారిని బదిలీలతో వేధింపులకు గురిచేయడం ఇక్కడ మామూలు విషయం. భూ కబ్జాలు, ఆక్రమణల్లో వాటాలు శరమామూలే. ఇక ఎమ్మెల్యే ఊళ్ళో లేకుంటే షాడో ఎమ్మెల్యేగా ఆయనదే హవా. ఎక్కడైనా సరే ఆయన ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా చలామణి అవుతుంది. అసలు కంటే కొసరికే విలువ ఎక్కువ అన్నట్లుగా సామాన్య జనం కూడా తమకు పనులు చేసే వారి వద్దకే వెళ్తున్నారు. దీంతో షాడో వ్యవస్థ 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతున్న పరిస్థితి నెలకొంది. తాజాగా కొత్తగూడెం నియోజకవర్గంలో షాబీర్ పాషా చెప్పిందే వేదం అన్నట్లుగా సాగుతుండడం హాట్ టాపిక్ గా మారింది. అధికార అనధికార వేదికల్లో ఆయన లేకుండా కార్యక్రమాలు జరగడం లేదంటే అతిశయోక్తి కాదేమో. పార్టీ ఆఫీసులోనే కాదు, ఇంటి వద్ద కూడా ప్రజా దర్బార్ నడిపిస్తూ ఎమ్మెల్యేకు సమాంతరంగా అధికారం చెలాయిస్తుండడం ఓపెన్ సీక్రెట్. రాజ్యాంగేతర శక్తిగా అవతరించారని విమర్శలు వినిపిస్తున్నాయి. కొత్తగూడెం, పాల్వంచ, చుంచుపల్లి, లక్ష్మీదేవిపల్లి, సుజాతనగర్ మండలాల్లో జరిగే ప్రతి అభివృద్ధి పనులలో పర్సంటేజీలు, రియల్ ఎస్టేట్లో పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారడం వెనుక సిపిఐ పార్టీ కీలక నేత ప్రమేయం మేరకై జరుగుతుందనే విషయం ప్రజల్లో ఓపెన్ సీక్రెట్. తాజా టాక్ ఏమిటంటే వచ్చే ఎన్నికల్లో తానే కొత్తగూడెం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలనే ఆలోచనతో ఇప్పటి నుంచే డబ్బులు కూడబెడుతున్నారని ఆఫ్ the రికార్డుగా చెప్పుకుంటున్నారు. పార్టీ ఫండ్ పేరుతో పెద్ద ఎత్తున వసూళ్లకు పాల్పడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. వ్యాపారస్తులు, అధికారులు ఈ ఆగడాలు తట్టుకోలేక ఉన్నతాధికారులకు చెప్పుకున్నా ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని సమాచారం. ఈ మధ్యకాలంలో బీఎస్పీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎర్ర కామేష్ ఆమీతూమీ తేల్చుకునే రీతిలో ప్రయత్నాలు చేశారు. కొత్తగూడెంలో జరుగుతున్న షాడో పాలనపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం సంచలనం సృష్టించింది.
షాడోల పెత్తనం, జులుం గురించి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా ఫలితం కనిపించడం లేదని జనం పెదవి విరుస్తున్నారు. అయిందా, సరిపోయిందా, చాలా ఇంకా ఉందా అని వెక్కిరించే రీతిలో అధికార దర్పాన్ని ప్రదర్శిస్తుండడంతో హాట్ టాపిక్గా మారింది. తన సొంత ఇమేజ్ను మాత్రమే కాదు, క్యాడర్ను కూడగట్టుకుంటూ కొత్తగూడెం నియోజకవర్గానికి నెక్స్ట్ ఎమ్మెల్యే అభ్యర్థి నేనేనని చెప్పుకుంటున్నారని టాక్ వినిపిస్తోంది.